అందరికీ నమస్కారం. నేను మీ దేవి. సిరివెన్నెల 11వ భాగం. రచయిత వనజ గారు. రామయ్య తను చెప్పాలనుకున్న విషయం చెప్పాడు. అంతా విని సిరి సంబరపడిపోయింది. కానీ అర్జున్ ఏం చెప్తాడా అని అతని వైపే చూసింది. అర్జున్ ఒకసారి సిరి ముఖం చూశాడు. రామయ్య చెప్పిన విషయానికి మొత్తం ఇద్దరూ కూడా ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. అంటే మీకు డ్యూటీ ఉంటుందని తెలుసు అల్లుడు గారు, కానీ పెళ్ళయ్యాక కూడా మీరు ఎక్కువ రోజులు ఉండదు లేదు. పెళ్లి జరిగిన వెంటనే డ్యూటీ అని వచ్చేశారు కదా, అందుకే అమ్మాయిని మిమ్మల్ని తీసుకెళ్దామని వచ్చాము. మా మాట కాదనకండి అల్లుడు గారు అని చెప్పాడు రామయ్య. అవును బావా, మాకు మాత్రం మా చెల్లి ఒక్కతే కదా ఆడపిల్ల, ఇద్దరూ వచ్చి ఒక 10 రోజులు ఉండి వెళ్ళండి బావా, మాకు కూడా తృప్తిగా ఉంటుందని సురేష్ అన్నాడు. సిరి ఈయనేం చెప్తాడు, వస్తారా రారా, నాన్న అన్నయ్య పిలిచాక కూడా రాను డ్యూటీ ఉంది అని అంటారా అన్నా అంటారు. అర్జున్ గారు వస్తాము అని చెప్పండి ప్లీజ్ ప్లీజ్ అని తన మనసులోనే అనుకుంటూ ఉంటుంది సిరి. అర్జున్ అది ఇంపార్టెంట్ కేస్ ఉంది మామయ్య, సిరిని తీసుకెళ్ళండి మీరు, ఒక 4 రోజుల తర్వాత నేను వస్తాను అని అన్నాడు అర్జున్. తప్పుగా అనుకోకండి అల్లుడు గారు, అది మొదటిసారి పెళ్లి తర్వాత మీరు ఇంటికి వస్తున్నారు కాబట్టి ఇద్దరూ కలిసి వస్తేనే బాగుంటుంది. అలాగే జాతర కూడా మొదలవబోతోంది రేపటి నుండి, అందులోనూ నరేష్కి పెళ్లి నిశ్చయమైంది, తాంబూలాలు మార్చుకుంటున్నాం, ఇంటి అల్లుడుగా మీరు కూడా ఉంటే మంచిది. సిరికి ఇంకా ఎగ్జైట్మెంట్ ఆపుకోవడం కష్టమై, నాన్న నరేష్ అన్నయ్యకి ఎంగేజ్మెంటా, అమ్మాయి ఎవరు నాన్న, పెళ్ళెప్పుడు నాన్న అని తన ఫ్లోలో తను మాట్లాడేసి నాలిక ఖర్చుకొని సైలెంట్ అయింది. సిరి ఎగ్జైట్మెంట్కి అర్జున్ నవ్వుకున్నాడు. సరే మామయ్య ఇద్దరం కలిసి వస్తాం, ఇప్పుడు సంతోషం అల్లుడు గారు, మరి మేము బయలుదేరుతాం. అప్పుడైనా మామయ్య ఉదయం అందరం వెళ్దాంలేండి. లేదు బాబు వెళ్ళాలి, పనులున్నాయి, మేము ఇప్పుడు బయలుదేరుతాము, మీరు ఉదయాన్నే వచ్చేయండి. అలాగే మామయ్య భోజనం చేసి వెళ్ళండి అని సిరి వైపు చూశాడు. నాన్న అన్నయ్య భోజనం చేసి వెళ్ళండి, అమ్మంత కాకపోయినా నాకు కూడా వంట చేయడం వచ్చు అని చెప్పింది సిరి. నా చిట్టి తల్లి వాళ్ళ అమ్మకన్నా కూడా చాలా బాగా వంట చేస్తుంది అని చెప్పాడు రామయ్య. అందరూ నవ్వారు. సిరి వంట చేయడం కోసం కిచెన్లోకి వెళ్ళిపోయింది. కనకం కూడా సిరికి సాయం చేద్దామని తనతో పాటుగానే వంటగదిలోకి వెళ్ళింది. సిరమ్మ నేను కూడా నీకు సాయం పడతాను ఉండు అని అన్నది. వద్దు పిన్ని, మా నాన్న అన్నయ్యకి నేనే స్వయంగా నా చేతులతోనే చేసి పెడతాను అని స్వీట్ చేసి అన్నము అలాగే పప్పు రసం పొటాటో ఫ్రై చేసి అప్పడాలు కూడా వేయించింది. హాల్లో అర్జున్ రామయ్య సురేష్లతో మాట్లాడుతూ ఉన్నాడు. సారథిని కూడా వాళ్ళకి పరిచయం చేశాడు అర్జున్. సిరి వంట పూర్తవడంతో హాల్లోకి వచ్చి రామయ్య సురేష్ని హ్యాండ్ వాష్ చేసుకోని చెప్పి డైనింగ్ టేబుల్ మీద అన్నీ సర్దింది. అర్జున్ కూడా రామయ్య సురేష్లతో కలిసి చైర్స్లో కూర్చున్నాడు. సారథి వద్దంటున్నా కూడా అర్జున్ కూర్చోమనడంతో తప్పక అందరితో పాటు కూర్చున్నాడు. సిరి అందరికీ ముందుగా స్వీట్ బౌల్లోకి వేసిచ్చింది. కనకం కూడా పక్కనే నిలబడింది. తర్వాత తిన్నామని రామయ్య సురేష్ తింటూ చెరొక స్పూన్ సిరికి తినిపించారు. అర్జున్ కాముగా వాళ్ళ ప్రేమని చూస్తూ ఉన్నాడు. తర్వాత సిరినే అన్నం కూర వడ్డించింది. అర్జున్ దగ్గరికి వచ్చేసరికి మధ్యాహ్నం జరిగింది గుర్తు తెచ్చుకొని కొంచెం బాధగా చూసింది. రోజు అర్జున్ ఎంత తింటాడో అంతనే పెట్టి పక్కన నిల్చుంది. రామయ్య అన్నం కలిపి తను తింటూ ఒక ముద్ద తీసుకున్నాడు. అర్జున్ నవ్వుతూ చూశాడు. రామయ్య అది సిరికి తినిపించాడు. అలా తర్వాత సురేష్ కూడా ఆమెకు తినిపించాడు. అర్జున్కి కొంచెం ఎక్కడో బాధేసింది. ఎందుకు వెయ్యదు, పాపం సిరికి ఎప్పుడైనా సరే అలా తను తినిపించలేదు కదా. సిరి వాళ్ళ అన్నయ్య నాన్న పెడుతూ ఉంటే కాదనకుండా తినేసింది. అందరూ తినడంతో పూర్తయిన తర్వాత రామయ్య, ఇంకా మేము వెళ్ళొస్తాం అల్లుడు గారు, మీరు రేపు పొద్దున్నే బయలుదేరండి అని చెప్పి అక్కడి నుంచి బయటికి వెళ్ళాడు. అర్జున్ కూడా ఆయనతో పాటుగా బయటికి వెళ్ళాడు. వెనుక వెళ్తున్న సురేష్ని భుజం పట్టుకుని వెనక్కి లాగి, అన్నయ్య నువ్వన్న నరేష్ అన్నయ్య కాబోయే వైఫ్ ఎవరో చెప్పవా అని అడిగింది. రేపు పొద్దున వస్తావు కదా, నీకే తెలుస్తుందిలే. అన్నయ్య చెప్పలేదు, నేను నీతో అస్సలు మాట్లాడను. అయ్యో బావా, దీని అలకతో నువ్వు ఎలా వేగుతున్నావో అని అన్నాడు సురేష్. సిరి కోపంగా చూసి చెప్తావా చెప్పవా అని అడిగింది. అని తల అడ్డంగా ఊపాడు. రేయ్ అన్నయ్య ప్లీజ్ కువన్నా ఇవరా అని అడిగింది. ఓకే చెప్పేస్తున్నాను చెల్లమ్మ, తను నీకు బాగా తెలుసు అని ఇంకా ఏదో చెప్పేలోపే రామయ్య పిలవడంతో బయటికి వెళ్ళాడు. సిరి కూడా బయటికి వెళ్ళింది. రామయ్య సురేష్ సిరికి అర్జున్కి చెప్పేసి బయలుదేరారు. అర్జున్ వెనకనే సిరి లోపలికే వెళ్ళిపోయారు. రూమ్లోకి వెళ్ళి టైం చూసుకొని తన ల్యాప్టాప్ తీసుకొని ఏదో వర్క్ చేస్తూ కనపడ్డాడు అర్జున్. సిరి, అర్జున్ గారు మీరే నా మీద కోపడతారు, మళ్ళీ మీరే అలుగుతారు. అయ్యో భార్య బాధపడుతుందే, ఒకసారి చెప్దామే అని కూడా లేదా మీకు? అయినా మీ నుంచి సారీ ఎక్స్పెక్ట్ చేసే దాని ఫలితం ఎలా ఉంటుందో నాకు బాగా తెలుసులేండి అని అనుకుంటూ, ఈయనేంటి ఇంకా కిందికి రాలేదు అంటే ఈరోజు నైట్ డ్యూటీ లేదేమో అని సంబరపడిపోతూ పాలు కాచి అర్జున్ కోసం తీసుకొని వెళ్ళింది సిరి. రూమ్లోకి వెళ్ళేసరికి అర్జున్ ల్యాప్టాప్లో ఏదో టైప్ చేస్తూ ఉన్నాడు. అర్జున్ దగ్గరికి వెళ్ళి పాల గ్లాస్ని ముందుకు పెట్టింది. తలెత్తకుండా కళ్ళు మాత్రమే పైకెత్తి సిరిని చూసి మళ్ళీ తన పనిలో మునిగిపోయాడు. సారీ అర్జున్ గారు, ఏదో విసిగించేశాను, మాట్లాడండి, పాలు తీసుకోండి. నువ్వెందుకు చెప్తున్నావు, నేను కదా చెప్పాల్సింది అని ల్యాప్టాప్ చూస్తూనే చెప్పాడు. సిరి సైలెంట్ అయిపోయింది. నేనే చెప్తాను, పాలు తాగే. సిరి ఏం అర్థం కాక తెల్లమొహం వేసుకుంది. పాలు తాగే, నువ్వు అనుకున్న సారీ చెప్తాను. ఈయన ఇంతగా వత్తి మరీ చెప్తున్నాడంటే ఏం చేస్తారో అని అనుకుంటూ ఉంది. ఏంటి ఆలోచిస్తున్నావని ల్యాప్టాప్ పక్కన పెట్టి కాస్త సీరియస్గా చెప్పాడు. సిరి ఎత్తిన గ్లాస్ దించకుండా పాలన్నీ గటగట తాగేసి గ్లాస్ దించడం ఆలస్యం. అర్జున్ సిరి పెదవులను అందుకున్నాడు. సిరి పెదవుల్లోని మకరందంతో పాటు పాలని మురిపాలను కూడా పంచుకున్నాడు. సిరి షాక్ అయినా కూడా ఆ ముద్దులోని ప్రేమ పారవశ్యానికి లొంగిపోక తప్పలేదు.
చివరిగా సిరి పెదవిని బయట చేసి వదిలి, సారీ బాగుందా సిరి అని అల్లరిగా నవ్వాడు అర్జున్. సిరి పెదవి నుండి వచ్చిన బ్లడ్ని చూసుకుంటూ అర్జున్ వైపు కోపంగా, కాదు కాదు కోపం నటిస్తూ చూసింది. అయినా నీకేం చెప్పాని అని మళ్ళీ అర్జునే కోపం నటిస్తూ ఆమెని అడిగాడు. ఓరి దేవుడో, ఈయనకు మళ్ళీ ఏమైంది అని మనసులో అనుకుంటూ ఏం చెప్పారు అర్జున్ గారు అని అమాయకంగా అడిగింది. ఇప్పుడు కాదే, పెళ్లికి ముందు ఏం చెప్పారబ్బా అని తన చిన్ని బుర్రకు కాస్త పదును పెట్టింది సిరి. అర్జున్ సిరికి ఒక మొట్టికాయ వేసి, నేనెప్పుడు కోప్పడినా అది నీ మీద కాదని చెప్పానా? చెప్పారు, మరి ఎందుకే ఏడ్చావు అంటే, ఏమో అర్జున్ గారు, మీరు అంత గట్టిగా అరిచేసరికి భయమేసింది. సరే, ఇంటికి వచ్చాకన్నా నా మెడిసిన్ నాకు ఇచ్చేస్తే నేను కూల్ అయ్యేవాడిని కదా. లేదే, శుభ్రంగా నాన్నతో అన్నతో ముచ్చట్లు పెట్టావు, చివరికి నేనే తీసుకునేలా చేశావు అని సిరిని లాగి ఒళ్ళో కూర్చోపెట్టుకున్నాడు. సిరి కామ్గా అర్జున్ ఎద మీద వాలి అతని ఎద సవ్వడి వింటూ ఉంది. ఆ అర్జున్ గారు ఏంటి సిరి అని అంటూ అర్జున్ తన మొహం సిరి మెడవంపుల్లో దాచేసి సిరి చేతి వేళ్లను సవరిస్తూ అన్నాడు. అది బట్టలు ప్యాక్ చేయమంటారా? దేనికి? అది మనం రేపు మా ఊరు వెళ్తున్నాం కదా. ఏ ఊరు? అదేంటి అలా మాట్లాడుతున్నారు? మా నాన్న వచ్చి మనల్ని ఇద్దరిని రమ్మని పిలిచారు కదా అని అడిగింది సిరి అయోమయంగా. అర్జున్ మనసును అదుపులో పెట్టుకుంటూ, అంత లేదు, నాకు డ్యూటీ ఉంది, మనం ఎక్కడికి వెళ్ళటం లేదు. ఏదో మామయ్య ఇంటికి వచ్చి మరీ పిలిచారు కాబట్టి ఆయనకి రామని చెప్పలేక వస్తామని అలా చెప్పాను అంతే అని చెప్పేసి సిరిని వదిలి డ్రెస్సింగ్ టేబుల్ ముందుకి వెళ్ళాడు. హెయిర్ని సెట్ చేసుకుంటూ చెప్పాడు. పాపం సిరిని అడగాలని ఉన్నా సరే అర్జున్ గారు మీకు డ్యూటీ ఉంది కదా వద్దులేండి అని చెప్పి తను కూడా పైకి లేచింది. అర్జున్ తన థింగ్స్ అన్ని తీసుకుని కిందకి వెళ్ళాడు. సారథి కూడా ఆ ఎమ్మెల్యే ఇంటికి వెళ్ళే టైం అయింది కనుక హాల్లోనే రెడీగా ఉన్నాడు. సిరి చీరను సర్దుకొని అర్జున్తో పాటు కిందకొచ్చింది. సారథి పదా వెళ్దామని అర్జున్ చెప్పి సిరి వంక చూసి, సిరి మీ అన్నయ్య నాన్న తినిపించారని ఆ ఆనందంలో ఉండక కాస్త తిను, మళ్ళీ రేపు మీ అమ్మ వాళ్ళు చూస్తే నేను నీకు అన్నం పెడుతున్నానా లేదా అనుకుంటారు, అర్థమైందా అని చెప్పాడు. సిరి బుద్ధిగా తలాడించి మళ్ళీ అర్జున్ ఏమన్నాడో గుర్తుకొచ్చి తలెత్తి అర్జున్ని చూసి, ఆ అర్జున్ గారు ఇందాక మీరేమన్నారు అని సిరి పిలిచేది వినిపిస్తూ ఉన్నా కూడా అర్జున్ వెనక్కి తిరగకుండా జాగ్రత్త అని చెప్పి ముందుకి వెళ్ళిపోయాడు. ఈయన ఏమన్నారు అని ఆలోచిస్తూ ఉంది సిరి. అర్జున్ గారు ఏమని అన్నారు? నిన్ను భోజనం చేయమన్నారమ్మా అని కనకం అంది సిరితోటి. సరే రా పిన్ని, ఇద్దరం కలిసి చేద్దాం అని అంటూ కనకంతో కలిసి భోజనం చేసింది సిరి. తింటున్నంతసేపు కూడా ఊరి గురించి, ఇంట్లో అమ్మానాన్నల గురించి కనకంతో చెబుతూనే ఉంది సిరి. సిరమ్మ ఏంటి పిన్ని ఈరోజు నీ ముఖం వెలిగిపోతుందమ్మా అని అంది కనకం. బహుశా మీ అన్నయ్య నాన్న వచ్చినందుకేమో కదా. అదేం లేదులే పిన్ని, మామూలుగానే ఉన్నాను. ఊరుకో అమ్మా, నాకు తెలీదా, పుట్టింటి వారిని చూసిన ఏ ఆడపిల్లైనా ఇంతే ఆనందంగా ఉంటుంది, ఆ మాత్రం నాకు తెలీదా?
నా కూతురు కూడా అంతే. మేము ఎప్పుడో 6 నెలలకు ఒకసారి అలా వెళ్తాము. మేము ఉన్న 2 రోజులు దాని మొహం చూడాలి, ఎంత సంతోషంగా ఉంటుందో అని తన కూతుర్ని తలుచుకొని బాధపడుతుంది కనకం. అయ్యో పిన్ని ఊరుకోండి, మీకు మీ అమ్మాయి బాగా గుర్తొస్తుంది కదా, ఒకసారి బాబాయ్ని అడగండి తీసుకువెళ్తారు. కనకం కన్నీళ్లు తుడుచుకుని, ఎవరిని, నా గుండు మొగుడినా? ఎప్పుడు డ్యూటీ డ్యూటీ అంటూ ఉంటాడు. అడిగితే నన్నొక్కదాన్నే వెళ్ళమంటాడు. నువ్వే చెప్పు సిరమ్మ, ఒక కూతురున్నాక ఇద్దరం వెళ్తే బాగుంటుందా, లేక నేను ఒక్కదాన్ని వెళ్తే బాగుంటుందా? సరే పిన్ని, ఈసారి బాబాయ్కి నేను చెప్తానులే, లీవ్ తీసుకొని ఒకసారి మీ అమ్మాయి దగ్గరికి వెళ్ళిరండి అని చెప్పి తినేసి కనకం డిషెస్ని వాష్ చేస్తూ ఉంటే సిరి కిచెన్ డైనింగ్ టేబుల్ని నీట్గా సర్దేసింది. సిరి మెయిన్ డోర్ లాక్ చేసేసి తన రూమ్కి వెళ్ళిపోయింది. కనకం కూడా గెస్ట్ రూమ్లోకి వెళ్ళి పడుకుంది. అసలు అర్జున్ గారు ఏమన్నారు? ఎప్పుడు డ్యూటీ డ్యూటీ అని అంటూ ఉంటారు. కనీసం పెళ్ళైన దగ్గర నుంచి అత్తయ్య వాళ్ళ దగ్గరకు కూడా వెళ్ళలేదు కదా. ఆయనను అడగాలంటే అడగలేను. మరి ఊరికి ఎలా వెళ్ళాలి? వెళ్ళకపోతే నాన్న అన్నయ్య ఫీల్ అవుతారు. అందులో నరేష్ అన్నయ్య ఎంగేజ్మెంట్ కూడా అంట. ఇప్పుడు ఏం చేయాలని ఆలోచిస్తూనే నిద్రలోకి జారుకుంది. అర్జున్ బైక్ని భానుమూర్తి ఇంటి ముందు ఆపుతూ, సారథి, ఈ రోజుతో మనకి నైట్ డ్యూటీ పాటలు అయిపోయాయి. అవును సార్, ఇక వీడిని ఎవరు వేసేసినా మనకేం సంబంధం లేదు. ఎవరో ఎందుకు, మనమే వేసేస్తే పోలే సార్. ఊరికే అన్నాను లేవయ్యా. వాడి చావు మీ చేతిలోనే మూడింది సార్. చూద్దాంలే, కానీ ఇంతకీ సంధ్య వాళ్ళు ఎక్కడికి వెళ్ళారో కనుక్కున్నావా? సార్, వాళ్ళ ఇంటికైతే వెళ్ళలేదు, ఇల్లు తాళం వేసిందట. మరి ఎక్కడికి వెళ్ళారో అర్థం కావడం లేదు సార్. వాళ్ళు కనబడితేనే ఆట ఎక్కడ మొదలైందో, ఎక్కడి నుంచో స్టార్ట్ చేయాలో అని మనకి ఒక ఐడియా వస్తుంది సారథి. వాళ్ళ రిలేటివ్స్ ఉంటే కనుక్కో అని అన్నాడు అర్జున్. ఆ ఓకే సార్. ఇంతలో భామ బయట నుంచి వస్తూ కనపడింది. అర్జున్, ఈ పిల్లని అడిగితే సంధ్య వాళ్ళు ఎక్కడ ఉన్నారో తెలుస్తుంది కదా అని అనుకుంటూ అర్జున్ హాయ్ భామ అని చెప్పేలోపే హలో ఏసీపీ సాబ్ అని విష్ చేసింది భామ. ఏంటమ్మాయి నువ్వు మా అర్జున్ ఎక్కడ కనిపించినా సరే ఇలా హాయిలు హలోలు చెప్పేస్తున్నావు. ఇది కనుక మా సిరికి తెలిసిందే అనుకో తాట తీస్తోంది. తన కనిపించేంత అమాయకురాలేం కాదు. మరి ఏసీపీ సాబ్ మామూలుగా ఉన్నాడా ఏంటి? ఆ పర్సనాలిటీ చూడు, చూసే కొద్దీ చూడాలని అనిపిస్తుంది. ఇంకా లాభం లేదు, సిరిని స్ట్రాంగ్ చేయాల్సిందే. సిరి అంటే ఏంటో రేపటి నుంచి అందరికీ తెలుస్తుందిలే. అర్జున్ నవ్వి ఊరుకున్నాడు. మీరేంటి సార్ హాస్పిటల్లో ఉన్నారు? వర్క్ ఉండొచ్చానులే. అవును, మీ సిస్టర్కి యాక్సిడెంట్ అన్నావు, ఎలా ఉంది తను? అలాగే ఉంది సార్, కానీ బాబాయ్ వాళ్ళు డిశ్చార్జ్ అయ్యారు. అర్జున్ తను అనుకున్న పాయింట్ వచ్చేసరికి బామ్మ చెప్పేది వింటున్నాడు. యాక్సిడెంట్ అన్నావు, అప్పుడే డిశ్చార్జ్ అయ్యారా? ఏమో సార్, ఎందుకో తెలియదు. నేను ఇప్పుడు సంధ్య దగ్గర నుంచే వస్తున్నాను. అవునా, ఈ ఊరైనా వాళ్ళది? అవును సార్, కానీ వాళ్ళు ఇంటికి వెళ్లకుండా వాళ్ళ అని భామ ఏదో చెప్పబోయేలోపే భానుమూర్తి బాల్కనీలో నుండి భామ అని అరిచేసరికి ఒక్కసారిగా ఉలిక్కిపడింది తను. అక్కడేం చేస్తున్నావు, లోపలికి పద అని అన్నాడు. హా పప్పా వస్తున్నా అని చెప్పి అర్జున్ వంక చూసి బాయ్ ఏసీపీ సాబ్ అని అంటూ ఇంట్లోకి వెళ్ళిపోయింది భామ. భానుమూర్తి కొంపదీసి భామ వీడికి అన్నీ చెప్పుండదు కదా అని మనసులో అనుకుంటూ ఉన్నాడు. ఇంతలో మూర్తి ఫోన్ మోగింది. హలో పార్ట్నర్ చెప్పు. మూర్తి, ఆ ఏసీపీ 10 డేస్కి లీవ్ అప్లై చేశాడు. అలా ఎలా చేస్తాడు పార్ట్నర్? వాడు ఇంకా కొన్ని రోజులు నాకు కాపలాగా ఉండాలి కదా. కనీసం ఒక 10 రోజులన్నా వాడిని ఆడుకోవాలనుకున్నాను. వద్దు మూర్తి, నువ్వేం అడ్డు చెప్పకు. వాడిని లీవ్లోనే ఉండని. సిటీలో వాడుంటే మన పనులు జరగడం కష్టం. మన వర్క్ అంతా అయిపోయాక వాడిని నీకే అప్పగించమని చెప్తాను. అప్పుడు నీ ఇష్టం. కానీ వాడు లీవ్ మీద వెళ్ళి వచ్చేంత వరకు కామ్గా ఉండు. ఎందుకంతలా చెప్తున్నావు పార్ట్నర్? చెప్పాగా మూర్తి కొత్త డీల్ అని. ఓకే, నేను ఉంటాను మరి. సరే పార్ట్నర్. భానుమూర్తి ఒక సెక్యూరిటీ గార్డ్ని పంపించి అర్జున్ని పైకి రమ్మని చెప్పాడు. అర్జున్ సారథి ఇద్దరు గుంటనక్క రూమ్లోకి వెళ్ళారు. రావయ్యా అర్జున్ కూర్చో. పర్లేదు చెప్పండి సార్. మళ్ళీ ఎవరైనా అటాక్ చేశారా? నువ్వు ఉండగా నా మీద అటాక్ చేసే దమ్ ఎవరికీ ఉండదయ్యా. అంతేలేండి సార్, మీ మీద ఏం చేసినా కూడా మేమే కదా చెయ్యాలి అని అంటాడు అర్జున్. ఏంటి ఏమన్నావు అన్నాడు భానుమూర్తి. Nothing sir. పొద్దున్నుంచి బాగా అలసిపోయినట్టున్నావు అర్జున్, లీవ్ ఏమైనా నీకు ఇప్పించమంటావా అని అడిగాడు. అక్కర్లేదు సార్, మీరే బాగా స్కెచ్లు వేసి వేసి అలసిపోయినట్టున్నారు కదా, త్వరలోనే మీకు రెస్ట్ నేనే ఇప్పిస్తాను సార్ అని అన్నాడు. అది చూద్దాంలే, కానీ నీకు ఈరోజు లాస్ట్ డే కదా డ్యూటీ, నాతో పాటు డిన్నర్ చేద్దు కానీ పదవయ్యా. మీరు కానివ్వండి సార్, నేను డిన్నర్ చేసే వచ్చాను, కనీసం కంపెనీ అన్న ఇద్దు కానీ రావయ్యా. షూర్ సార్, పదండి. అర్జున్ మూర్తి కిందకొచ్చారు. వెనకే సారథి కూడా. సార్ ఏంటి సారథి, లాస్ట్ డే కదా, ఒక జలక్ ఇవ్వండి సార్, మనకు ఫుల్ ఫిల్గా ఉంటుంది. అంతే అంటావా సారథి? హా సార్, ఇచ్చేయండి. భానుమూర్తి డైనింగ్ టేబుల్ దగ్గర ఒక చైర్లో కూర్చున్నాడు. పక్కన సోఫాలో అర్జున్ సారథి కూర్చున్నారు. కమలా త్వరగా వడ్డించు, ఈరోజు అసెంబ్లీలో మీటింగ్ ఉండి లంచ్ కూడా చేయలేదు. ఆ వస్తున్నానండి అని భానుమూర్తి వైఫ్ కమల వచ్చి మూర్తికి అన్నం వడ్డించి అర్జున్కి సారథికి జ్యూస్ ఇచ్చింది. అర్జున్ జ్యూస్ తాగుతూ ఫోన్లో ఒక వీడియో ఆన్ చేశాడు. అందులో మోస్ట్లీ అటాక్ జరిగిన వాళ్ళ ఇళ్లల్లో ఏం చేసినా వాళ్ళు తప్పించుకుంటే ఆ ఇంటి పని మనుషులతో గూడుపుటాని చేసి వంటల్లో పాయిజన్ కలపడం, లేకపోతే ఏమైనా చచ్చిపోయిన ఇన్సెక్ట్స్ లైక్ కాక్రోచ్, బలులు లాంటివి వేయడం ఈ మధ్య అటాకర్స్కి బాగా అలవాటైంది. మనం ఇప్పుడు చూస్తోంది ఒక ఎమ్మెల్యే ఇంట్లో జరిగిన సంఘటన. ఆయన వల్ల తమ కూతురికి హాని కలిగిందని ఒక మిడిల్ క్లాస్ తండ్రి ఎమ్మెల్యే ఇంట్లో పనిచేసే వంట మనిషితో చేతులు కలిపి ఫుడ్ ఐటమ్స్లో పాయిజన్ కల్పించాడు. దాంతో ఆ ఎమ్మెల్యే గారి పరిస్థితి చాలా హీనంగా ఉంది. హాస్పిటల్లో చావు బతుకుల మధ్య తను కొట్టుమిట్టాడుతూ ఉన్నారని ఒక ఫ్లాష్ న్యూస్ చెప్తూ ఉన్నాడు ఒక యాంకర్. అయ్యయ్యో సారథి, ఇలా కూడా చేస్తారంటావా అని వీడియో ఆఫ్ చేస్తూ అన్నాడు. మంచి వీడియో చూపించావు అబ్బాయి, అలాంటి వాడికి అలాగే జరగాలి. అంతే అంటారా మేడం అంటూ మూర్తి అంకుల్ వైపు ఓరగా చూశాడు. అది విని తను చేసిన పనులన్నీ గుర్తుకొచ్చి ప్లేట్లోనే అన్నం చూస్తుంటే పాయిజన్ డబ్బాలు, కాక్రోచ్లు, బలులు కనిపిస్తూ ఉంటే భానుమూర్తి ప్లేట్లోనే చేయగడిగేశాడు. ఏంటండి ప్లేట్లో చేయగడిగేశారు? తినాలనిపించడం లేదు కమల, జ్యూస్ పంపించని చెప్పి మూర్తి అంకుల్ తన రూమ్లో పరుగో పరుగు. అర్జున్ సారథి నవ్వుకున్నారు. సారథి నువ్వు బయటికి వెళ్ళని చెప్పి కమల చేతిలో జ్యూస్ తీసుకొని సార్కి నేను ఇస్తానంటూ జ్యూస్ గ్లాస్తో మూర్తి రూమ్కి వెళ్ళాడు అర్జున్. ఆకలికి బెడ్ మీద పడిపోయాడు భానుమూర్తి. అర్జున్ జ్యూస్ టేబుల్ మీద పెట్టేసి ఏంటి బాగా కాలుతోందా కడుపు? మరి నీ వల్ల ఎంతోమంది ఆడపిల్లలు బాధపడుతున్నారు. వాళ్ళని కన్నోళ్ళు కడుపుకోత అనుభవిస్తున్నారు. వాళ్ళతో పోలిస్తే ఈరోజు నువ్వు పస్తులుండేది చాలా తక్కువ. కొంచెమన్నా మారు. ప్రజలకి సేవ చేసే పొజిషన్లో ఉన్నావు. కొంచెమన్నా న్యాయంగా నడుచుకో. భానుమూర్తి దొంగ కళ్ళేసుకుని అర్జున్ని చూశాడు. ఏంటా చూపు? 10 రోజులు నేను లీవ్ అని నీకు తెలిసింది. అది ఎలా అన్నా కానీ I don't want. But ఈ 10 డేస్లో ఏమైనా డిస్టర్బెన్స్ వచ్చిందంటే మాత్రం నేను చెప్పాల్సిన అవసరం లేదు అనుకుంటా అని జ్యూస్ గ్లాస్ వైపు చూసి, జాగ్రత్త, జ్యూస్లో ఏమైనా ఈగల మందో లేక ఫినాయిలో కలిపారేమో అంటూ విజిల్ వేసుకుంటూ కిందకొచ్చేశాడు. మూర్తి అంకుల్ పాపం కడుపులో ర్యాట్స్ రన్నింగ్ రేస్ చేస్తూ ఉంటే జ్యూస్ వంక చూస్తూ తాగాలా వద్దా, తాగాలా వద్దా అని అనుకుంటూ ఖాళీ కడుపుతో పడుకుండిపోయాడు. అర్జున్ సారథి దగ్గరకు వచ్చి కాసేపు వాకింగ్ చేసి అలా చైర్లో కూర్చున్నాడు. సార్ మంచి జలకిచ్చారు, దెబ్బకి తిక్క కుదిరింది అని సంబరపడిపోతూ అన్నాడు సారథి. అని అర్జున్ ఏదో ఆలోచిస్తూ ఉన్నాడు. తెల్లారి 5:30 గంటల సమయంలో ఇంటికి బయలుదేరారు అర్జున్ సారథి. వీళ్ళింటికి వచ్చేలోపు కనకం ఫ్రెష్ అయ్యి సిరిని లేపుదామని తన రూమ్ వైపు వెళ్తూ ఉంది. ఇంతలో అర్జున్ సారథి ఇంట్లోకి వచ్చి, సారథిగో ట్రైన్ టికెట్స్, మీ కూతురు వాళ్ళ ఊరికి ట్రైన్కి ఇంకా 1 అవరే టైం ఉంది, వెళ్ళి రెడీ అవ్వండి. సార్ ఆ సారథి, నేను 10 డేస్ లీవ్ తీసుకున్నాను, నాతో పాటు నీకు కూడా లీవ్ ఉంటుందిగా, మీరు కూడా మీ అమ్మాయి దగ్గరికి వెళ్ళి చాలా డేస్ అవుతున్నట్టుందిగా, ఈ 10 డేస్ వెళ్ళి రండి అని చెప్పి రూమ్లోకి వెళ్ళిపోయాడు అర్జున్. కథ కొనసాగుతుంది. మరి సిరి అర్జున్ తనని ఊరికి తీసుకెళ్తాడో లేదో అని కంగారు పడుతోంది. కానీ అర్జున్ తనని ఊరికి తీసుకెళ్తున్నాడని తెలిస్తే ఆ సర్ప్రైజ్కి ఎలా రియాక్ట్ అవుతుంది? మరి మీరు ఇక నుంచి అమాయకంగా ఉన్న సిరిని చూశారు, ఇప్పటి నుంచి అల్లరి చేసే అలాగే బాగా గంభీరంగా ఉండే సిరిని చూడబోతున్నారు. మరి ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మంచి కథల కోసం ఛానల్.